హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ పల్లీ ఉండలండి. పల్లీ ఉండలు పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. అయితే ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. షాప్లో కొంటే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా వస్తాయి. బెల్లంతోనే తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేను ఒక కప్పు ఇక్కడ పల్లీలు తీసుకున్నాను. అవి నేను డ్రై రోస్ట్ చేసుకున్నానండి. మంట medium to low flame adjust చేసుకుంటూ వేయించుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కానీ త్వరగా కలర్ పైన మాడిపోతాయి, లోపలేమో ఫ్రై కావు. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా పొట్టు ఊడిపోతుంది అనుకున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి పల్లీలు తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. తర్వాత ఆ పల్లీలన్నింటికి పొట్టు ఇలా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక కప్పు తీసుకున్నాం కదా పల్లీలు, దానిలో ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ వేయాలండి. చాలా తక్కువ వాటరు, ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. ఇలా వేసుకొని మనం దీన్ని పాకం పట్టుకోవాలండి. పాకం అనేది ఏ కన్సిస్టెన్సీలో రావాలి ఏంటి అనేది చూపిస్తాను. చూడండి, మనం బెల్లం కరిగి మనకు పాకం అనేది వస్తుంది. ఇలా మనం పాకం అనేది చూసుకున్నప్పుడు మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఫింగర్స్తోని ఇలా అనాలి అండి. అంటే ఈ బౌల్కేసి మనం ఇలా టచ్ చేసినప్పుడు టక్ టక్ అని సౌండ్ వస్తున్నప్పుడు పాకం వచ్చినట్టు అండి. తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ వేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. మనం వేడిగా ఉంటుంది కదా, కాలుతుంది కదా, మనం పక్కకు దింపేసి ఇలా కలుపుకోవచ్చు. మనం ఇది ఉండలు చుట్టాలంటే వేడిగా ఉన్నప్పుడే చుట్టాలండి. చల్లగా అయిపోతే దానికి అంటే గట్టిగా అయిపోతుంది. సో కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి. అయితే దానికి టెన్షన్ లేకుండా ఒక గుంట గరిటె తీసుకొని దానికి చూపిస్తున్నట్టుగా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చుట్టుకోండి. చూడండి చూపిస్తున్నాను. ఒక కొద్దిగా తీసుకుంటూ దాంట్లోనే ఇలా స్ప్రెడ్ చేసుకోండి. పాకం వచ్చినప్పుడు అయితే అలా ఉండలాగా వచ్చేస్తుందండి. పాకం అనేది పర్ఫెక్ట్గా ఉంటే చూడండి ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇలానే ఉండలు చుట్టేసుకోండి. మనకు ఎంతో ఇష్టమైన పల్లి పట్టీలు, పల్లి ఉండలు రెడీ అయిపోతాయండి. షాప్లో అయితే కొంటే ఏ విధంగా టేస్ట్ ఉంటుందో అంతకంటే మంచి టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మనకు పాకం పర్ఫెక్ట్గా వస్తే పల్లి ఉండలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఒక కప్పు పల్లి ఉండలకు దాదాపు నాకు ఇక్కడ ఈ సైజులో 15 నుండి 16 వరకు ఉండలు అయ్యాయండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.